ఎనిమిది సంవత్సరాల కల బాహుబలి టూ రికార్డ్ని ఏ హీరో ఏ డైరెక్టర్ బ్రేక్ చేస్తున్నారని చాలామంది అయితే ఎదురు చూస్తారు. ఆ రికార్డ్ అయితే బ్రేక్ అయిందని చెప్పొచ్చు. పుష్ప టూ సినిమా అఫీషియల్గా అయితే మేకర్స్ దాంట్లో అయితే పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని అఫీషియల్ అయితే పోస్టర్ అయితే చూపించిందని చెప్పుకోవచ్చు. అలా మన అల్లు అర్జున్ అన్న సుకుమార్ వీళ్ళిద్దరు కలిసి బాహుబలి టూ రికార్డ్ అయితే లేపేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇండియా నుంచి టాప్ త్రీ పొజిషన్లో బాహుబలి టూ సినిమా ఉంటే టాప్ టూ ప్లేస్ అయితే పుష్ప టూ సినిమా ఉందని చెప్పుకోవచ్చు. ఇది మన తెలుగు రేంజ్ అంటే. నిజం చెప్తున్నా, ఒక బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే ప్రభాస్ అన్న రావాలి, రాజమౌళి రావాలని చాలామంది అయితే డబ్బా కొట్టుకున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళ నోరు మూసుకోవాల్సిందే. అలా అల్లు అర్జున్ అన్న అయితే బాహుబలి టూ రికార్డ్ అయితే లేపేశాడు. ఈ రికార్డ్ని మళ్ళీ బ్రేక్ చేయాలంటే మన అల్లు అర్జున్ అన్ననే రావాలి, లేకపోతే డైరెక్టర్ సుకుమార్ అల్లు అర్జున్ వీళ్ళిద్దరు కాంబినేషన్ సినిమా వస్తేనే ఈ రికార్డ్ అయితే బద్దలవుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. అంటే ప్రభాస్ అన్న రాజమౌళి గారు దిగితేనే బాహుబలి టూ రికార్డ్ ఎగిరిపోతుంది అన్నారు కదా, కానీ ఈసారి నేనంట పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే మళ్ళీ సుకుమార్ గారు అల్లు అర్జున్ వల్లనే అవుతుంది. ఏ హీరో దరి దాపుల్లో కూడా వెళ్ళడు, గుర్తుపెట్టుకోండి. చెప్తున్నా కదా, అలాంటి రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిన చెప్పొచ్చు. అది మన అల్లు అర్జున్ అన్న రేంజ్ అంటే. పుష్ప టూ సినిమా చాలామందికి అయితే నచ్చలేదు, అయినా సరే బ్లాక్ బస్టర్ చేసిందని చెప్పుకోవచ్చు. ఒక cinema all time record business చేసి రెండు వందల కోట్ల ప్రాఫిట్ తెచ్చిన ఇలాంటి సినిమాని ఇండియాలో చూసారా అంటే ఇలాంటి సినిమాని బహుశా మనం ఇప్పటి వరకు చూడలేదని చెప్పుకోవచ్చు. ఒక cinema all time record business చేసింది, ఆరు వందల పద్దెనిమిది కోట్ల బిజినెస్. ఆ బిజినెస్ చూసి చాలామంది మత్తిపోయింది, రికవర్ చేస్తుందా లేదా, పెద్ద డిజాస్టర్ అయి ఉండే ఒకవేళ ఫ్లాప్ టాక్ వచ్చిందనుకో. కానీ ఆ బిజినెస్ని రికవరీ చేసి రెండు వందల కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. ఇదైతే మత్తిపోయింది అందరికీ. అసలుకి ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ చేసి ఇలాంటి ప్రాఫిట్ అయితే బహుశా మనం ఫ్యూచర్లో ఇంకా చూడము కూడా. మీరేమంటారు? పుష్ప టూ సినిమాని ఫ్యూచర్లో ఏ సినిమా బ్రేక్ చేస్తుంది, ఏ హీరో ఏ డైరెక్టర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో మీకు నచ్చుంటే ఈ వీడియోని లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి భయ్యా. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.